ఇక్కడ ప్రభువు మనం ఏం గ్రహించుకుంటున్నామో అన్నదానిపై చెప్పడం జరుగుతుంది. మార్కు సువార్త నాలుగు ఇరవై ఒకటి ఇరవై ఐదులో దీపాన్ని వెలిగించి ఏ కుండ క్రిందో లేదో మంచం క్రిందో ఎవరూ దాచరు. ఇంట్లోకి వచ్చిన వాళ్లకు వెలుగు కనిపించాలని ఆ దీపాన్ని ఎత్తైన దీపస్తంభంపై పెడతాము. మరి తెలియబడని బయలుపరచబడని రహస్యం ఏదీ ఉండదు. అందువల్ల మీరు ఎట్లా వింటున్నారో జాగ్రత్తగా ఆలోచించండి. అంటే మనం ఏ బోధలు వింటున్నామో, ఎటువంటి ఉపదేశాలు వింటున్నామో, ఎటువంటి సందేశాలకు లోబడుతున్నామో, ఎటువంటి పిలుపుకు మనము అట్రాక్ట్ అవుతున్నామో, ఇవన్నీ మనం గమనించుకోవాలని దేవుడు మనకి తెలియజేస్తున్నారు. ఆయన జ్ఞానంతో మాత్రమే మనం ఆలోచించినప్పుడు అవి గ్రహించగలుగుతాము. మరి కలిగి ఉన్న వానికి ఇంకా ఎక్కువ ఇవ్వబడుతుంది. అంటే మనము జ్ఞానంతో నింపబడినప్పుడు ఆ జ్ఞానమునకు కొదవ ఉండదు. అది ఎలాంటి జ్ఞానమో కేవలం దేవుడి జ్ఞానం అయితే మాత్రమే. లేని వాని నుండి వాని దగ్గర ఉన్నదంతా అనుకుంటున్నది కూడా తీసివేయబడుతుంది. లేనిదంటే జ్ఞానం లేని వానికి ఎంత చెప్తున్నా పెడచెవున పెడుతున్న వాళ్ళకి, శూన్యము అనుకున్న వాళ్ళకి ఏం చెప్పినా వ్యర్థమే అని దేవుడి అభిప్రాయము. కాబట్టి వాళ్ళ దగ్గర వాళ్ళు ఏదైతే అసలైనది అసలైన దాన్ని మరుగుపడుతున్నారో, కాని దాన్ని నిజమనుకుంటున్నారో అది వాళ్ళ దగ్గర నుంచి తీసివేయబడుతుందని ఇక్కడ స్పష్టంగా చెప్తున్నారు.